Preview, preview, preview.
ఒకటే ఒకటి అడుగుతా ఉండా, ఈ నియోజకవర్గంలో ఇప్పటివరకైనా ఏదైనా సరే ఒక కోటి రూపాయలతో సంబంధించినటువంటి ఒక్క వర్క్ అయినా సరే ఫినిష్ చేసినటువంటి వర్క్ రిబ్బన్ కట్ చేశారా అని అడుగుతా ఉన్నా. ఒక ఫౌండేషన్ కానీ ఒక ఇనాగ్రేషన్ కానీ కోటి రూపాయలకి సంబంధించిన వర్క్ ఒక్క వర్క్ చేసినారా? మేమైతే ఎన్నో సచివాలయం, ఒక్క సచివాలయం బిల్డింగ్ వర్క్ చేసిన బిల్డింగ్ ఈ రోజుకి ఒకటన్నా కట్టగలిగినారా? మరి చెప్తా ఉన్నారు అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది, సంక్షేమం అయితే ఇంకా ఎంతో పరుగులు తీస్తూ ఉన్నాయి. డబల్ ఇంజిన్ మాది సర్కార్ అని చెప్తున్నారు మనం మీటింగ్లో. అంతకుముందు కూడా డబల్ ఇంజినే ఉండింది, సింగిల్ ఇంజిన్ కాదు. రెండు వేల పద్నాలుగులో డబల్ ఇంజిన్లే. ఇక్కడ వాళ్ళ నాన్న ఉండాడు ముఖ్యమంత్రిగా, అక్కడ మోడీగా ఉన్నారు. ఇప్పుడు కూడా డబల్ ఇంజిన్, అప్పుడు మర్చిపోయినట్టున్నారు ఆయన. ఇప్పుడు డబల్ ఇంజిన్ డబల్ ఇంజిన్, అప్పుడు కూడా డబల్ ఇంజినే. కానీ ఇన్ని కార్యక్రమాలు చేపట్టి మరి ప్రజల్ని మళ్ళా మభ్య పెడుతూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు పట్టినా గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజల ముందుకు పోతే చెప్తారు గత గత ప్రభుత్వం ఏం చేసిందని. గత ప్రభుత్వం అని చెప్పేసుకొని ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు తీసుకెళ్తే అమరావతిలో తీసుకెళ్తే సిఆర్టీ వాళ్ళు ఈరోజు ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటే నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లతో కొన్ని టెండర్లు పిలిచారు. గతంలో ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు ఉంటే ఈరోజు రెండు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు ఎక్స్ట్రా పెట్టేసి ఇది కూడా డబల్ ధమాకా అని చెప్పేసి వాళ్ళకి కావాల్సిన వారికి కట్టబెట్టుకునేటువంటి విషయంగా అక్కడ ఉండేటువంటి సీఎంఓ ఆఫీస్ అయితేనేమి, మరి విభాగ అధిపతుల ఆఫీసులు అయితేనేమి, సచివాలయానికి టెండర్లు పిలిస్తే ఈ విధంగా కూడా అధిక రేట్లు వేసుకొని గతంలో పోల్చుకుంటే డబుల్ రేట్ల కన్నా ఎక్కువ వేసుకుని ఈరోజు కూడా టెండర్లు జరుగుతూ ఉన్నాయి. తాత్కాలిక అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ సచివాలయం కట్టినప్పుడు గతంలో రెండు వేల పదిహేనులో రెండు వేల పద్దెనిమిదిలో కంప్లీట్ అయినటువంటి ఆ రోజు నేపథ్యంలో రెండు వందల పదకొండు రెండు వందల ఒక కోటికి ఆ రోజు ఫినిష్ చేస్తే లాస్ట్కి వచ్చేసరికి అది వెయ్యిన్ని నూట యాభై కోట్లతో ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. ఆ షాపూర్జీ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు ఇస్తే ఆ రోజు మూడు వేల మూడు వందల యాభైతో ఒక స్క్వేర్ ఫీట్ ఉంటే లాస్ట్కి వచ్చేసరికి పంతొమ్మిది వేల రెండు వందల యాభైకి ఇచ్చినట్టు ఘనత చంద్రబాబు నాయుడు. ఇటువంటి కార్యక్రమాలు ఎవరో తెలియకుండా మరి అమరావతి అడ్డం పెట్టుకొని మరి కోట్ల రూపాయలు సంపాదించుకునే పనిలో కూటమి నాయకులు ఉన్నారు. మరి సంక్షేమం విషయం వచ్చేదలికే మేము ఒకటి చెప్తున్నాం, తప్పకుండా బీజేపీని ఈ సంక్షేమంలో మేమైతే ఎప్పుడు కూడా వాళ్ళని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఆ రోజు మేనిఫెస్టో పెట్టినప్పుడు వాళ్ళు ఎడం చేత్తో అటు తోస్తారు, బాబు ఇది మా వల్ల కాదు, మేము చేసే పరిస్థితి కాదు, ఈ యొక్క ఇవన్నీ రాష్ట్రంలో జరిగేటువంటి పనులు కాదని ఆ రోజు ఊహించి వాళ్ళు మేనిఫెస్టోని కనీసం ఎడం చేత్తో కూడా తాకలు. కాకపోతే ఏంటంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం అండతో ఉండాది, సెంట్రల్ గవర్నమెంట్ మా చేతిలో ఉండాలని చెప్పేసి రకరకాల ఇబ్బంది పెడుతూ మాట్లాడితే కేసులు, లేకపోతే మీరేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మరి ఈ యొక్క రాష్ట్రాన్ని నేను ముందుకు తీసుకెళ్తాను, పేదలను ఇంకా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. మరి ఐదు సంవత్సరాలు సంక్షేమం ఇస్తా అని చెప్పినాడు, ఒక సంవత్సరం దాటేసినాడు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తాడో ఇవ్వడో తెలీదు. మరి పేదల పాపం ఎంతో ఆశతో మరి ఏదో ఇంత సంక్షేమాలు ఇస్తా అని చెప్పినాడు, మాకు ఇంతమందికి ఇంత ముందు ముందుకు తీసుకొస్తా అన్నారు, మరి రైతులకు ఇస్తా అన్నాడు. అదేవిధంగా యువతకి ఉద్యోగం ఇస్తానాడు, లేకపోతే వృత్తి ఇస్తానాడు అని రకరకాల కార్యక్రమాలు చెప్పారు. ఏ ఒక్కటి కూడా మరి అమలు చేయక మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలను నడి రోడ్లో వదిలేసి ఈ రోజు వాళ్ళ సంపాదన, కుటుంబ సంపాదన, సామాజిక వర్గ సంపాదన ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలే రాబో రోజుల్లో బుద్ధి చెప్తారు. దాంట్లో భాగంగా ఈ రోజు బుద్ధి ఆలోచించుకోమని చెప్పేది ఏంటంటే, మరి రాష్ట్రం వచ్చేసరికి ఈ యొక్క ప్రభుత్వం రైతు.